హాయ్ అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు అని అనుకుంటున్నాను. ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Welcome back to our channel. ఇప్పుడు అమ్మవారి నవరాత్రులు జరుగుతూ ఉన్నాయి కదా, మరి ఎవ్రీడే పూజలు, ఇంకా ఇంట్లో క్లీనింగ్, ఇవన్నీ ఎక్స్ట్రా ఎక్స్ట్రాగా పనులు అవి ఉంటాయి. అదే కాక ఇంకా ఉల్లి వెల్లుల్లి లేని వంటలు, ఇంట్లో పిల్లలు ఉండడము, దీనివల్ల డైలీ వీడియో పోస్ట్ చేయడానికి కొంచెం లేట్ అనేది అవుతుంది. ఇంకా అలాగే ఈరోజు మన సబ్స్క్రైబర్స్లో కొన్ని కామెంట్స్ అడుగున్నారండి. పర్సనల్గా ఇన్స్టాగ్రామ్లో కూడా అడిగారు. వాటి గురించి కూడా నేను ఈ వీడియోలో క్లియర్గా చెప్తాను. వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఈరోజు నేను ఇంట్లో కుమారి పూజ కూడా పెట్టుకున్నాను. ఎలా చేసుకున్నాను, ఏమి ఉపయోగించాను, ఎందుకు చేస్తానో కూడా మీకు ఈ వీడియోలో చెప్తాను. ఇక్కడైతే ఇల్లు క్లీనింగ్స్ అంతా అయిపోయాయి ఉదయాన్నే. పిల్లలకి అందరికీ సెలవులు అయ్యేసరికి ఇంట్లోనే ఉంటున్నారు కదా, కొంచెం లంచ్ బాక్స్ల హడావిడి మాత్రం ఉదయాన్నే లేదు. పూజ అయితే ప్రశాంతంగా చేసుకుంటున్నాను ప్రతిరోజు కూడా. ఒక డివైన్ ఫీల్లా చాలా బాగుందక్క మీ వ్లాగ్ అని నిన్న చాలామంది కామెంట్ చేశారండి. మీరిచ్చే ఒక చిన్న లైక్ అండ్ కామెంట్ వల్ల నాకు చాలా మోటివేషనల్గా ఉంటుంది. ఈ నవరాత్రుల్లో ఈ వ్లాగ్ వచ్చేసి మీకు యూజ్ అవుతుంది అని అనుకుంటున్నాను. అందరూ నవరాత్రులు చేయకపోయినా మామూలు పూజలు చేసుకున్నా కూడా కుమారి పూజ ఎలా చేసుకోవచ్చో కూడా చెప్తాను. అయితే మన స్వీట్ సబ్స్క్రైబర్స్లో ఒకరు, అక్క మేము త్వరలో ఇల్లు కట్టుకుంటున్నాము, మీ మెయిన్ డోర్ దగ్గర ఉన్న ప్లేస్ని ఒకసారి క్లియర్గా చూపించరా అని అడిగారు. ఇదిగోండి మా మెయిన్ డోర్ ముందు ఇలా ఉంటుందన్నమాట. యాక్చువల్గా మాకు ప్లాన్లో వచ్చిన బిట్ అయితే చాలా చిన్నది, మేము దాన్ని ఇంకా పెంచుకున్నాము. ఈ మెయిన్ డోర్ నుండి బ్లైండ్స్ వరకు ఆరు ఫీట్లు ఉంటుందండి. ఆ గోడ నుండి ఈ గేట్ వరకు పదహారు ఫీట్లు ఉంటుందన్నమాట. ఇటు పదహారు అటు ఆరు ఫీట్ల లాగా మేము తీసుకున్నాము. అయితే మెయిన్ డోర్ దగ్గర అయితే ఇలా ఉంటుంది. కిందంతా కూడా ఖాళీ మీకు తెలుసు కదా. ఈ గుమ్మం ముందు చూపించాలని అడిగారనమాట. ఇదేనండి మీకు చెప్పాలనుకున్నది. ఇంకా ప్రతిరోజు కూడా ఉల్లి వెల్లుల్లి లేని వంటలు అవుతున్నాయి ఇంట్లో. ఉదయం రాత్రి మాత్రం బ్రేక్ఫాస్ట్లు ప్రసాదాలతోనే సరిపోతుంది. ఇంకా ఆనియన్ లేకుండా ఆయిల్లో కూరగాయలు అన్నీ వేయిస్తున్నాను. అవి మగ్గిన తర్వాత అందులో కొంచెం ఉప్పు కారం వేసి కొంచెం నీళ్లు వేసి గ్రేవీగా కర్రీస్ అవి వండుతూ ఉన్నా. ఆనియన్ లేకపోయినా కూడా పిల్లలు బాగానే తింటున్నారు, టేస్టీగానే ఉంటున్నాయి. మీ నవరాత్రులు ఎలా జరుగుతున్నాయి, పూజలు ఎలా చేసుకుంటున్నారో కూడా కింద కామెంట్లో చెప్పండి. అలాగే నేను ఈరోజు అంటే మొదటి రోజు అమ్మవారు బాల త్రిపుర సుందరి రూపంలో ఉంటారు, ఒక బాలలాగా, చిన్న పిల్లలాగా. అయితే మనం మొదటి రోజు చేసుకోవడానికి వీలు కాకపోయినా నవరాత్రులో ఏదో ఒక రోజు చేసుకోవచ్చు. నేను రెండవ రోజు పెట్టుకున్నానండి. అలాగే నేను పూజలో ఏం ఉపయోగిస్తానో కూడా మీకు ఈ వీడియోలో క్లియర్గా చెప్తాను. ఒక చిన్న చాట తీసుకున్నాను. ఇవి మనకు పూజా స్టోర్స్లో దొరుకుతాయి. అలాగే పిల్లలు ఎక్కువగా ఇష్టపడే రంగురంగుల బొట్లు పెట్టుకుంటారు కదా అని చెప్పి అదొకటి తీసుకున్నా. అలాగే వాళ్ళ సైజ్కి సరిపడే బ్యాంగిల్స్, అలంకరణకు ఉపయోగించేవన్నీ ఇక్కడ నేను ఉపయోగించాను.
పౌడర్, చిన్న పౌడరు, అలాగే మెహందీ కోను. మనం గోరింటాకు అప్పుడప్పుడు రుబ్బి పెట్టలేం కాబట్టి మెహందీ కోను, నెయిల్ పాలిష్, ఆ చిన్ని అద్దము, దువ్వెన, అలాగే ఇది కాటుక. కాటుక ఒకటి తప్పకుండా పెట్టాలి, ఇదొకటి కంపల్సరీ. వాళ్ళకు యూజ్ అయ్యేలాగా ఒక రెండు హెయిర్ బ్యాండ్స్, ఒక డ్రెస్ తీసుకున్నాను పాపకి. ఒకవేళ ఇవన్నీ పెట్టలేము అనుకుంటే మనకి మామూలు రెండు బ్లౌజ్ పీసెస్ కూడా పెట్టొచ్చు. నేను ఇంతకుముందు కూడా అలాగే చూపించాను మీకు వీడియోలో, లాస్ట్ ఇయర్ వీడియోలో. అలాగే ఇంటికి ఇంకెవరైనా ముత్తైదువులు వస్తూ ఉంటారు కదా, మొన్న నేను పూజా సామాన్ తెచ్చుకునే రోజు ఈ బ్యాంగిల్స్ తేవడం మర్చిపోయానని ఇంకా తెచ్చిపెట్టుకున్నాను అనమాట. ఇది ఒకటి ఇంకా ఇంటికి వచ్చిన ముత్తైదులకి ఇవ్వడానికి అలా అని పెట్టుకున్నాను అనమాట. ఇంకా ఈ తమలపాకులన్నీ కింద మనకి చాలా పెద్ద చెట్టు ఉంది కదా, వాటివి కొన్ని కోసుకొచ్చి పెట్టుకున్నాను ఇంట్లో. అప్పటికప్పుడు ఇంకా దొరకవని చెప్పేసి లోపలికి వెళ్ళి అన్నీ కోసుకొని వచ్చి కవర్లో ప్యాక్ చేసి పెట్టేసుకున్నా. ఇక్కడ నేను చాటను ఎలా అలంకరించుకుంటున్నానో చూపిస్తాను. ఫస్ట్ చాట నీట్గా దుమ్ము అది లేకుండా చూసుకోవాలండి. అందులో చక్కగా గంధం కుంకుమతో బొట్లు పెట్టేసి మనం తీసుకొచ్చిన అలంకరణ సామాగ్రి మొత్తం కూడా ఇలా సర్దుకోవాలి. ఇవన్నీ ఉపయోగిస్తారు తప్పకుండా. ఇప్పుడు అద్దం ఉంది, చిన్న అద్దం, వాళ్ళని మనం అలంకరించిన తర్వాత ఒకసారి అలా అద్దంలో చూపిస్తే మురిసిపోతూ ఉంటారనమాట. అమ్మవారే స్వయంగా మన ఇంటికి ఒక పాప రూపంలో వచ్చింది అని భావించి మనం ఇవన్నీ అమ్మవారికి చేసే సేవలు అన్నమాట. ఇలా నేను చాటలో తీసుకున్నాను. ఒకవేళ మీకు చాట దొరకకపోతే విస్తరాకులో కానీ లేదంటే ఏదైనా ఒక ప్లేట్లో కానీ ఇవ్వచ్చు. డ్రెస్ ప్లేస్లో రెండు బ్లౌజ్ పీసెస్ కూడా పెట్టవచ్చు. అలాగే ఇక్కడ నేను పూజ థాళి యూ పెట్టుకున్నానండి రెడీగా. అంటే మనం అమ్మవారికి దీపాలు, అలాగే అగరవత్తులు, హారతి ఇవ్వడం, షోడశోపచార పూజ ఇవన్నీ ఉంటాయి కదా, అలా అన్నమాట. కాళ్ళు కడగడం కోసం చెంబులో వాటర్ కూడా తీసుకున్నాను. ఇక్కడ అమ్మవారి పూజ అయితే ఉదయాన మామూలుగానే ఇలా చేసుకున్నానండి. కుంకుమ పూజ అనేది ఇంట్లో ప్రతిరోజు ఉంటుంది. అమ్మవారికి అభిషేకం, కుంకుమ పూజ. మొన్న వీడియోలో అడిగారు అభిషేకంకి ఏమేమి ఉపయోగిస్తున్నారు అని. ఆవు పాలు, ఆవు పెరుగు, ఆవు నెయ్యి, పంచదార, తేనె, ఈ ఐదు రకాలు ఉపయోగిస్తాను. ఉదయం పూజలో మాత్రం పసుపు, కుంకుమ, గంధం నీళ్లతో అభిషేకం, సాయంత్రం పంచామృతాలతో అభిషేకం ఉంటుంది మా ఇంట్లో. అందరం కూర్చొని పూజలు చేసుకుంటాం కాబట్టి పిల్లలకు కూడా బాగా తెలుస్తుంది. ఇంకా గాజులు తీసుకొచ్చాను కదా, ఫస్ట్ అమ్మవారికి ఇక్కడ కలశంకి అలంకరించి మనం అన్నీ రెడీ చేసి పెట్టుకున్నాం కదా చాటలో, ఆ తాంబూలాన్ని అమ్మవారికి ఒకసారి చూపించాలన్నమాట. అమ్మ తల్లి, నువ్వే మా ఇంటికి వచ్చావు, నీ రూపంలోనే పాప వచ్చింది అని అనుకొని మనసారా ఆ పాపకి పూజ చేయాలి. ఇప్పుడు నేను ఎలా చేసుకుంటున్నానో మీకు చూపిస్తాను.
ఫస్ట్ రాగానే బొట్టు పెట్టి కూర్చోబెట్టాలి. అలాగే మనం అన్నీ రెడీగా పెట్టుకున్నాం కదా, మనం కూర్చునే ప్లేస్లో కూడా ఒక చిన్న చాపని కానీ ఏదైనా వేసుకొని కూర్చోవాలి. మనం ఇంకా మామూలుగా ప్రతిరోజు అమ్మవారి పటానికో విగ్రహానికో పూజిస్తూ ఉంటాం కదా, ఇంకా అమ్మవారే మన ఇంటికి వస్తే ఎలా ఉంటుంది మనకి, గూస్ బంప్స్ కదా. ఇంకా ఆ పాపకి కాళ్ళు కడిగి అలాగే తుడిచి మంచిగా మొహం కూడా తుడిచినట్లుగా చేసి బొట్టు పెట్టి కాళ్లకు పసుపు రాసి పారాణి పెట్టుకోవాలి. ప్రతిరోజు నేను కూడా పెట్టుకుంటూ ఉన్నాను, మీకు చూపించాను కదా వీడియోలో. ఇలా ఉంటే అమ్మవారికి ఇష్టం అన్నమాట. ఇప్పుడు ఆ పాపకు చేసే ప్రతి సేవ కూడా తను ఇష్టపడాలి, సంతోషంగా స్వీకరించాలి. ఈ పూజని రెండు సంవత్సరాల నుండి పది సంవత్సరాల్లో పిల్లలకి చేయొచ్చు. ప్రతిరోజు ఒక్కొక్క పాపకి చేయొచ్చు, లేదంటే ఈ నవరాత్రులలో ఏదైనా ఒకరోజు ఒక్క పాపకైనా చేయొచ్చు. నేను ఈ నవరాత్రుల్లో ఒక పాపకి కుమారి పూజ, అలాగే ఒక ముత్తైదువుకి సువాసిని పూజ చేసుకుంటాను. నాకు ఈ కుమారి పూజ, సువాసిని పూజ గురించి ఎప్పుడు తెలుసు అంటే ఒక టెన్ ఇయర్స్ బ్యాక్ అనుకుంటాను. గోపురం, ఈ జీ తెలుగులో గోపురం అని ఒక ప్రోగ్రాం వచ్చేది ఉదయాన్నే. ఆ ప్రోగ్రాంలో సంధ్యాలక్ష్మి అమ్మగారు చెప్పేవాళ్ళు అనమాట, ఈ కుమారి పూజ ఎలా చేయాలి, ఎందుకు చేయాలి అని అవన్నీ బాగా తెలుసుకున్నాను. అప్పటి నుంచి నా మనసులో అలా ముద్రపడిపోయింది. ఆ సంవత్సరం నుండి నేను ప్రతి సంవత్సరం చేసుకుంటున్నాను అనమాట. ఒకవేళ నవరాత్రులు చేయలేని వాళ్ళు కూడా మామూలుగా ఎవరైనా పక్కింటి పిల్లలు ఎవరైనా ఉంటారు కదా, వాళ్ళని తీసుకొచ్చి కనీసం వాళ్ళకి బొట్టు పెట్టి కాళ్ళకు పసుపు రాసి తాంబూలం ఇచ్చి వాళ్ళకు నచ్చిన ఒక చాక్లెట్ కానీ ఏదైనా ఒక స్వీట్ కానీ ఇచ్చి వాళ్ళని ఆనందపరిచి ఇంటికి పంపిస్తే చాలా మంచిది. నేను ఈ పూజ చేసిన తర్వాత ఇక్కడ ఈ పాపకి ఏదైనా తీపి వస్తువు తినిపించాను నా చేత. అంటే మనం చేసే ప్రతిదాన్ని కూడా ఇది నాకు వద్దు, నేను చేయించుకోను అని ఏడవకూడదు పిల్లలు. ఇవన్నీ ఇష్టపడి చేయించుకునే, అంటే ఒక కొంచెం పెద్దగైన పిల్లలైతే బెటర్ అని నా ఫీలింగ్. నేను ఇవన్నీ పెట్టించుకోను అని భయపడే పిల్లలు ఉంటారు చూసారా, అలాంటి వాళ్ళకి చేయకుండా మన ఇంట్లో పిల్లలకు కాకుండా బయట పిల్ల, మన ఇంట్లో పిల్లల్ని ఎలాగో మనం ప్రేమగా చూసుకుంటాం కదా, అలా ఎవ వేరే పిల్లల్ని తీసుకొచ్చుకొని ఇలా పూజ చేసి పంపిస్తే చాలా మంచిది. అలాగే మనం అలంకరణ వస్తువులు తీసుకొచ్చాం కదా, అందులో ఏదైనా ఒకటి తనకు స్వయంగా మన చేత వేసి మనం మురిసిపోవడం కూడా చాలా మంచిది. ఇంకా ఇలా ఇష్టపడి సంతోషంగా వెళ్ళే పిల్లలు మన ఇంటి నుండి వెళ్తే అమ్మవారు కూడా అంత ఆనందిస్తూ ఉంటారనమాట. చూడండి, ఇంకా తనన్నీ అటువైపు వెళ్ళి నేను ఏమేమి తెచ్చానో ఇష్టంగా చూసుకుంటూ ఉంటుంది. బాగా నచ్చాయంట తనకి, డ్రెస్ కూడా వేసుకుంటానని చెప్పింది. అయితే ఇంటికి ఎవరైనా ముత్తైదువులు వస్తే కూడా తప్పకుండా బొట్టు పెట్టి తాంబూలం ఇచ్చి పంపించాలి. ఇంక ఇవాళ పూజలో అయితే మేము అభిషేకం అవన్నీ చేసుకున్నాము. నైవేద్యం కింద పులిహోర అనమాట. ఇందాక పాప వచ్చింది కదా, తను వాళ్ళ మమ్మీకి కూడా చక్కగా పులిహోర పెట్టి తినిపించి పంపించాను. అంటే ఎటు కాని సమయం అనమాట, అంటే సాయంత్రం సమయంలో వచ్చారు.
ఈ విధంగా అయితే ఈరోజు నేను కుమారి పూజ అయితే చేసుకున్నానండి. మీకు ఎంతో కొంత హెల్ప్ అయిందని అనుకుంటున్నాను. మీరు అడిగిన డౌట్స్ అన్నీ కూడా నేను క్లారిఫై చేశానని అనుకుంటున్నా. లాస్ట్ ఇయర్ కుమారి పూజ రోజు కానీ, ఇంకా మొన్న అంతకు ముందు పెట్టిన వీడియోలో కానీ ఇదే అడిగారండి, కుమారి పూజ ఇంట్లో పాపకు చేయొచ్చా అని చెప్పి. ఇంట్లో పాపకు కాకుండా బయట ఎవరైనా సరే మనకు ఏంటంటే ఇంకా ఏమీ ఆలోచించకూడదు. అమ్మవారు మన ఇంటికి వస్తుంది అని ఒకే ఒక భావనతో మాత్రమే పూజ అనేది చేయాలి. నేను వాళ్ళకి ఎందుకు చేయాలి, వీళ్ళకి ఎందుకు చేయాలి అలా ఏమీ అనుకోకూడదు. చాలా సంతోషంగా మనం ఇచ్చినవన్నీ స్వీకరించి వాళ్ళు హ్యాపీగా ఇంటికి వెళ్ళాలి. ఈ కుమారి పూజ ఇదేనండి. అమ్మవారి అలంకరణ కూడా చాలా బాగుంది ఇవాళ. ఇంకా అఖండ దీపం కూడా చాలా బాగా వెలుగుతూ ఉంది. అఖండం కలశం లేకుండా కూడా పూజ అనేది ఇంట్లో అందరూ చేసుకోవచ్చు. నచ్చితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. Thank you for watching.